గుడ్ మార్నింగ్ అందరికీ. అందరు బాగున్నారా? వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే పశువులకు సేవ చేయడం మీకు కూడా ఇష్టమే అని నేను అనుకుంటున్నా. అందుకనే ఎక్కడ స్కిప్ చేయరని కూడా మనస్ఫూర్తిగా అనుకుంటున్నా. ఇలా రిక్వెస్ట్తో అడుగుతున్నానని ఏమీ అనుకోకండి, ఎందుకంటే కొందరు కామెంట్స్లో ఏం చెప్పారంటే, ఒకతను కామెంట్ పెట్టాడు ఏమని అంటే, ఎవరికి ఇష్టం ఉంటే ఇష్టం ఉన్న వాళ్ళు చూస్తారు, ఇష్టం లేని వాళ్ళు చూడరు. అంతేగాని ప్రతి వీడియోకి ప్రతిసారి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని మీరు ఎందుకు అడుగుతున్నారు? ఎవరి ఇష్టం ఉంటే వాళ్ళు లైక్ చేస్తారు, ఇష్టం లేని వాళ్ళు అన్లైక్ చేస్తారు, సబ్స్క్రైబ్ చేయరు. అంతేగాని మీరు ప్రతి వీడియోకి ప్రతిసారి లైక్ చేయండి, షేర్ చేయండి, ఇవన్నీ మీరు అడగనవసరం లేదు అని ఒకతను కామెంట్ చేశాడు. నిజం చెప్పాలంటే అది కూడా ఒక ఒక లెక్క అయితే మంచిదే కదా. ఎందుకంటే అందరూ చూసిన వాళ్ళందరూ లైక్ చేయరు, కామెంట్ చేయరు. ఎందుకంటే వాళ్ళ ఇష్టం ఉంటేనే లైక్ చేస్తారు, కామెంట్ చేస్తారు, సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటారు. ప్రతి ఒక్కరూ చేయాలని ఏమి ఉండదు. అంటే ఎవరికి ఇష్టం ఉన్న వాళ్ళు వాళ్ళు చేస్తారు, దానికి అభ్యంతరం ఏం లేదు. బట్ కాకపోతే రిక్వెస్ట్గా అడుగుతున్నాను అంతే. సినిమాలలో యాక్టింగ్ చేసుకుంటూ పెండ తీయడము, గడ్డేయడము, గడెం దున్నడము ఇవన్నీ చేస్తుంటే చేస్తారు. కానీ కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి చెప్పరు. ఎందుకంటే అది సినిమా, మనం అట్రాక్ట్ అవుతాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూస్తాం, వాళ్ళు చూడండి అని కూడా రిక్వెస్ట్ చేయరు, ఎట్లాంటి విషయం అడగరు వాళ్ళు. మనమై మనమే చూస్తాము కాబట్టి అట్లా సినిమాలకు మాత్రం ఇష్టపడి చూస్తాం. కానీ ఇట్లాంటి నిజాలు మాత్రం అస్సలు ఇష్టపడరు. చాలా కష్టంగా చూస్తారు, కష్టంగా ఫీల్ అవుతారు. ఓ వీళ్ళే చేస్తున్నారా అన్నట్టుగా అనుకుంటారు మళ్ళీ. కానీ సినిమాల వాళ్ళకి మాత్రం మనం టికెట్ తీసుకొని పోయి మరీ టైం స్పెండ్ చేసి మనకి ఎంత పనున్నా ఆ పని వదిలేసుకొని పోయి మరీ టాకీస్లల్లో, సినిమా ఫోన్లల్లో ఇదంతా సినిమాలు చూస్తాము, అట్రాక్ట్ అవుతాము. కానీ నిజాలు మాత్రం అస్సలు నమ్మరు. నమ్మకపోయినా పర్వాలేదు, కానీ బ్యాడ్ కామెంట్స్ మాత్రం చేయొద్దు. ఓకే, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అని చెప్పను, అది మీ ఇష్టం, మీ ఇష్టంతోనే కూడుకున్న పని అది. ఓకే, బాయ్ అందరికీ. పశువులకైతే గడ్డి తెచ్చినాము, పశువులని ఇక్కడ కట్టేసినాము, వాటికి గడ్డేసినాము. అవి తింటవి, నీళ్ళు తాగుతవి, మంచిగా పడుకుంటవి. మేము ఇంటికి వెళ్ళిపోతున్నాం. బాయ్ మరి. చిన్న దూడకేస్తున్నా గడ్డి.